నేను మాట్లాడుతున్నాను నా కావాలంటే మీకు ఒక విషయం అర్థం కావట్లేదు మున్సివామి గారు వాడు మీ కూతునే కాదు మిమ్మల్ని కూడా కలిపి మోసం చేస్తున్నాడు ఈ సంగతి మేమైతే చెప్పిస్తాను ఆవిడ ఫోన్ నెంబర్ ఇవ్వండి అందరూ నీలాగా ఉండరు ధనంజయ్ గారు మీకేం కావాలి సార్ మొత్తం సెటిల్ చేసుకున్నాం కదా ఇంకా ఏంటి మీ ప్రాబ్లం పది కాకపోతే ఇంకో ఇరవై కోట్లు తీసుకోండి ఇంకో మూడు పోర్ట్ఫోలియలు ఎక్స్ట్రా తీసుకోండి అర్జున్ గడి మాత్రం సీఎం లేదు నాకు ఏంటో నువ్వు మాట్లాడేది మాదేవ్ గారు మీరేం చెప్పండి ఇవన్నీ ఎందుకండి నా సపోర్ట్ మీకు కావాలంటే నా అల్లుడు అర్జున్ సీఎం చేయండి అల్లుడు అల్లుడు మీకు ఒక దిక్కలేదు అల్లుడు వాడికి సపోర్ట్ మేము పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు మర్యాద ఏమయ్యా మునిస్వామి మనకు సపోర్ట్ విత్డ్రా చేసుకుంటే మనం ఎలక్షన్కి వెళ్ళాలి మనకు ఆ దమ్ముందా ఇంత లేట్ అయింది ఏంటి యూ డెంట్ కాల్ ఐ సో గోడ్ కాల్ చేద్దామంటే సిగ్నల్ కూడా లేదు ఏ ఏమైనా ప్రాబ్లమా పికప్ హలో హలో అర్చనా నేను ధనుజయ్ మాట్లాడుతున్నాను అర్చన అబద్ధాలు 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 అన్ని అబద్ధాలే కదా మొత్తం అంత అబద్ధమే కదా అర్చన నేను నిన్ను ప్రేమించిన మాత్రం అబద్ధం కాదు అర్చన పొలిటీషియన్స్ ని నమ్మొద్దు నమ్మొద్దు అని పాప బ్రతికున్న నాళ్ళు చెప్పింది మా అమ్మ ఇప్పుడు ఏడుస్తూ ఉంటుంది పైన ఇంత నటన అవసరమా ఒక మామూలు అమ్మాయిని గొప్ప సీఎంవి ఎంత ప్లాన్ వేసి ఇన్ని ఇబ్బందులు పడి మోసం చేయడం అవసరమా ఒక మాట చెప్పుంటే నేనే నిన్ను సపోర్ట్ చేసేదాన్ని కదా అర్చన అర్చన నా మాటను నేను పోరాడుతున్నాను ఐఎమ్ ఫైటింగ్ ప్రజల సొమ్ము ప్రజల కోసం ఖర్చు పెట్టాలని ఒక చిన్న ఆశయంతో పోరాడుతున్నాను చట్టాలు న్యాయాలు న్యాయస్థానాలు అర్చన పాలిటీషియన్స్ అందరూ వ్యతిరేకిస్తున్న పోరాడుతున్నాను ఈ పోరాటంలో నాకు నేను మంచి చెడు ప్రేమ ఇవన్నీ మర్చిపోతున్నాను నిన్ను మోసం చేశాను నువ్వు అనుకుంటున్నావు కానీ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను అన్న మాట మాత్రం నిజం నేనేం చేయలేను నేను రిస్క్ తీసుకోలేను ప్రజల డబ్బు విషయంలో నేను రిస్క్ చేయలేను ఐఎమ్ సారీ ప్రతి నీతి మాలిన రాజకీయ నాయకుడు చెప్పేవావే పదవి కోసము ఆస్తుల కోసము కుటుంబం కోసము ఏదో ఒకటి చెప్పే గడ్డి కరుస్తాడు ప్లీజ్ వెళ్ళిపో అర్జున్ భయపడుకు నేను ఎవరికి సంగతి చెప్పండి హలో సార్ నేను రాము ఎమ్మెల్యే బుచ్చిరామయ్య గారు వాళ్ళ అబ్బాయిని మీరు రమ్మన్నారని ఫ్రాంక్గా చెప్పు కాన్ఫిడెన్షియల్ నువ్వు తాగున్నాం సార్ మూడ్లో ఉన్నాం మంచి అమ్మాయిగా అనిపించింది విజయ్ సట్ ఫన్ అంతే చాలా గోలబెట్టింది సార్ బాగా కొవ్వు పడిన అమ్మాయి ఎంత చెప్పినా ఊరుకోలేదు డబ్బులు ఇస్తామని ఊరుకోలేదు ఓకే యు సార్ ఉంటాను ఒక రిక్వెస్ట్ సార్ డాడీ చిన్న పార్టీ ఇస్తున్నారు సెలబ్రేట్ చేసుకుంటున్నాం మీరు కంపల్సరీ రావాలి రాము నీ నాన్న ఎమ్మెల్యే కాకపోయి ఉంటే లేదా నేను హెల్ప్ చేయకపోతే నీకు ఏ శిక్ష పడేదో తెలుసా ఎందుకు చేయరు సార్ మనం మనం ఒకటే కదా మీకు మేము మాకు మీరు ఏవన్నా రిగ్రెట్ ఇలా అయిపోయిందన్న చిన్న బాధ ఏమీ లేదా ఎందుకు ఉండాలి సార్ పబ్లిక్ మెమరీలో టూ డేసే ఉంటుంది మర్చిపోతారు దిల్ ఫైండ్ అ న్యూ కేస్ నీ లైఫ్ గురించి కాదు అమ్మాయి లైఫ్ గురించి ఏముంది సార్ స్మాల్ ఫిష్ బట్ బ్యూటిఫుల్ ఫిష్ ఒకసారి ఫిష్సారి మీ నాన్న ఎమ్మెల్యే కాబట్టి శిక్ష తప్పించుకున్నాం

ఏమైంది అమ్మా ఏంట్రా అమ్మ ఇవాళ నా పదవి కాపాడుకోవడం కోసం ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన కిరాతకుడిని వదిలేశానమ్మా నాకు చాయిస్ లేదమ్మా ఒక ఆడపిల్లకి అన్యాయం చేసావా అన్యాయం చేసిన వాడిని వదిలేశానమ్మా అన్యాయం చేసిన వాడిని వదిలేశానంటే పర్వాలేదేమో అనిపిస్తుందిరా అదే ఒక ఆడపిల్లకు అన్యాయం చేశాననుకుంటే బాధగా ఉంటుంది చాలా బాధగా ఉంటుంది బాధపడాలో పర్వాలేదు అనుకోవాలో నువ్వే ఆలోచించుకో నాకు చాయిస్ లేదమ్మా మీ నాన్న కూడా అదే అనేవారా అమ్మా అలా కాదమ్మా అలానే ఇవాళ రేపు కేసు రేపు మర్డర్ కేసు ఎల్లుండి ఫ్యాక్టరీ లైసెన్స్ ఆ మర్నాడు ల్యాండ్ ఇలా ప్రతిదాంట్లో నీకు చాయిస్ ఉండదురా అర్జున్ పడుకోరా రేపు మాట్లాడుకుందాం కొంచెం రిలాక్స్ అవ్వు అర్జున్ నువ్వు లీడర్ అవ్వాలనుకున్నానే కాని పాలిటీషియన్ కాదురా అమ్మా సార్ వీళ్ళంతా మా ఎమ్మెల్యే కెన్ ఫార్మ్ ది గవర్నమెంట్ సార్ నమస్కారం అండి మీకు మున్స్వామి సపోర్ట్ ఉందని చెప్పారు అంటే అది సార్ అది ధనుం జై మరో షాక్ మూడేళ్లుగా గవర్నమెంట్ తో కలిసి నడుస్తున్న మున్స్వామి తన సపోర్ట్ ని విత్డ్రా చేసుకుని మధ్యంతర ఎన్నికలకు తెరదీశారు పిలిచారా అర్జున్ ఏముట్ట ఏం చేస్తున్నావు నువ్వు నా రక్తం నా కుటుంబం నా సర్వస్వం ముప్పై సంవత్సరాల ధారపోసి పెంచుకునే సామ్రాజ్యం రైతు దానికి కాస్త ఒక్కసారిగా కూల్చేసావు నువ్వు నడిపిస్తున్న ప్రభుత్వమే కదరా అయినా ఇలా ఎందుకు చేసావురా సవాళ్ళను నడిపించలేము కదా వాటిని సమాధి చేయాలి మీరు కరెక్ట్ కాదు మీలాంటి వాళ్ళు జనాలకు అవసరం లేదు మీ గాలి సోకినా మీ నడిచే మట్టి వాసన నాకు తగిలిన మీలో ఏ ఒక్కరి ఆలోచన నేను ఎన్న మార్పు సాధ్యం కాదు మరో వందేళ్ళు వెనకాలకి వెళ్లాల్సి వస్తుంది అందుకే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం ఒక కొత్త ప్రపంచం కోసం మీ కోసం ఖర్చు పెట్టడానికి నాకు దమ్ముంది ఇంకా పాలమరులో వరసలుండవు నల్లగొండలో ఫ్లోరైడ్ బాధితులు ఉండరు చేనేత కార్మికుల చావులుండవు పత్తి రైతుల ఆత్మహత్యలుండవు ఉత్తరాంధ్రలో నిరక్షరాశులుండరు రాయల సీమ రతనాల సీమ అవుతుంది నాకు దమ్ముంది అవినీతిపై యుద్ధం చేశాను నాకు దమ్ముంది అవినీతి ఎమ్మెల్యేల్ని మీ ముందు నిలబెట్టాను నాకు దమ్ముంది నేర చరిత్రే కాదు ఏ రాజకీయ చరిత్ర లేని రెండు వందల తొంభై నాలుగు మందిని శాసనసభలోకి నడిపిస్తాను నాకు దమ్ముంది ఈ చట్టాన్ని సవరించడానికి ఈ వ్యవస్థని మార్చడానికి డబ్బు తీసుకోకుండా ఓటేయడానికి మీకు దమ్ముందా ఇంకా ఏం అనాలసిస్ చేస్తాం రాణి చూడండి ఆ లీడర్ని నాకు ఈ క్షణమే ఈ స్టూడియో వదిలి ఆయనతో వెళ్ళి నడవాలనిపిస్తుంది ఇన్స్పైరింగ్ లీడర్షిప్ అంటే అదే ఎస్ హీఈస్ ద లీడర్ రాణి ఐ విల్ జాయిన్ పద వెళ్దాం దిశగా పార్టీ పరుగులు తీస్తోంది అఖండ మెజార్టీ దిశగా ఆయన పార్టీ పరుగులు తీస్తోంది ఏ చోట చూసినా ఏ ప్రాంతంలో చూసినా అర్జున్ పార్టీ కంప్లీట్ గా స్వైప్ చేస్తూ వెళ్తుంది ఈ రిజల్ట్స్ ని బట్టి పొలిటిషియన్స్ కి లీడర్స్ కి గల తేడాని ఎత్తి చూపిన చరిత్రాత్మక రోజు ఇది అని మనం చెప్పొచ్చు నిజమే ఇది దేశ చరిత్రలోనే ఎవరు కనీ విని ఎరుగని తీర్పు రాష్ట్ర ప్రజలకు ఒక నిజమైన లీడర్ ఉదయించిన రోజుది శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం గాని పక్షపాతం గానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తుంది